Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగైతే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. మీరు హ్యాపీగా నా వీడియోస్ అన్నీ చూడొచ్చండి. ఇక్కడ ఏంటంటే 10 రూపాయల బజార్కి అయితే వెళ్తున్నామండి మేము. నైట్ అనమాట. నైట్ అంటే 7 అలా అయిందండి, కొంచెం లేట్ అయిందనమాట. ఎర్లీగా వెళ్దామని చెప్పి అనుకున్నాం కానీ కుదరలేదండి. ఇక్కడైతే ఇంకా 10 రూపాయల బజార్ అనమాట. ఇక్కడ ఏ వస్తువు అయినా సరేనండి 10 రూపీస్ అనమాట. అంటే మన చిన్న ఐటమ్స్ నుంచి పెద్ద ఐటమ్స్ వరకు ప్రతిదీ ఉంటాయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట ఈ బజార్ అయితే. చాలా ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. నేనైతే ప్రతి నెల వెళ్తానండి, నెలకు ఒకసారి ఖచ్చితంగా వెళ్తానన్నమాట. చాలా ఐటమ్స్ అయితే ఉంటాయండి. మనకి ఇంట్లోకి అవసరమైన వస్తువులన్నీ ఉంటాయి అన్నమాట. కిచెన్ ఐటమ్స్ కానివ్వండి, డెకరేషన్ ఐటమ్స్ కానివ్వండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మనకు యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్ మాత్రమే ఉంటాయన్నమాట. ఇక్కడ చూసారా, చాలా ఉంటాయండి. డబ్బాలు కిచెన్లోకి చాలా బాగా యూజ్ అవుతాయండి. చిన్నపిల్లలకైతే టిప్ టాప్స్, ఇంకా పప్పు డబ్బాలండి. ఇక్కడ దువ్వెనలు కానివ్వండి, స్ప్రేలు, సోప్స్, ఇంకా స్క్రబ్బర్లు ప్రతిదీ అండి. మన కిచెన్లోకి అవసరమైన వస్తువులన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఇంకా లేడీస్కి అయితే ఇంకా బాగా యూస్ఫుల్ ఐటమ్స్ ఏంటంటే క్లిప్పులు అండి, పక్క పిన్నులు, ఇంకా రబ్బర్ బ్యాండ్స్, ఇంకా చిన్నపిల్లలకైతే టిప్ టాప్స్ అయితే చాలా బాగుంటాయండి. హెయిర్ బ్యాండ్స్, ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇయర్ రింగ్స్, మనం ఇంకా కుచ్చులు, పిన్నులు, పిన్నీసులు, ఇంకా ప్రతిదీ అండి. ఇది లేదు అనకూడదు అనమాట. నాకైతే చాలా బాగా ఇష్టం అండి. అందుకే నేను ప్రతి నెల తెచ్చుకుంటానన్నమాట. మనకి ఇంట్లోకి వచ్చేవి 10 రూపీస్ అంటే పర్లేదు కదండి, ఒక 100 రూపీస్ కలా అయితే తెచ్చుకుంటానన్నమాట. కానీ ఈ నెల అయితే కొంచెం ఎక్కువగానే తెచ్చుకున్నానండి, ఎందుకంటే చాలా అవసరం అన్నమాట. అవన్నీ అయితే ప్రతి నెల అండి కొత్త కొత్త వస్తువులన్నీ వస్తాయి అన్నమాట, కొత్త ఐటమ్స్ అయితే. మాకైతే చాలా దగ్గరలోనే ఉంటుందండి. నేనైతే ప్రతి నెల వెళ్తామన్నమాట. చిన్న షాపింగ్ ఏనండి, మన ఇంట్లోకి అవసరమైన వస్తువులన్నీ ఉంటాయి కదా అని చెప్పి తెచ్చుకుంటానన్నమాట. దాదాపు మా ఇంట్లో అన్ని 10 రూపీస్ సంబంధించినవి ఎక్కువ కొనుక్కుంటానండి. స్పూన్స్ కానివ్వండి, గిన్నెలు, గ్లాసులు, కప్పులు, అంటే ఇవన్నీ ఏం కొనుక్కోనులేండి, స్పూన్స్ అలాంటివి అనమాట. అవైతే మనకు చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇక్కడ చూసారా గాజులు అండి. ఇంకా ఇక్కడ లేని వస్తువు అంటూ ఏముండదనమాట, చాలా తక్కువలో ఉంటాయండి. అంటే ఓన్లీ 10 రూపీస్ అనమాట. ఏ వస్తువు అయినా తీసుకోండి 10 రూపీస్. అంటే కొంచెం పెద్ద ఐటమ్స్ అయితే కొంచెం ఎక్కువ రేటే ఉంటాయి అనుకోండి. అంటే అంత ఎక్కువ రేటే ఉండదండి, 50, 60, 70 లోపేనమాట. చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇక్కడ నెయిల్ పాలిష్ చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయండి. ఇంకా స్కూల్ పిల్లలకైతే పెన్సిళ్ళు, ఎరేజర్లు, ఇంక ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ స్టిక్కర్స్ ఇవన్నీ చూసారా.
ఇంకా మనకేంటంటే డోర్ మ్యాట్స్ అంటే కర్టన్స్ కట్టుకోవడానికి అయితే స్ప్రింగ్స్ ఉన్నాయండి. అవి అయితే చాలా బాగున్నాయి అనమాట. 10 రూపీసేనండి. ఇంకా మనం బాత్రూమ్స్లోకి అయితే అంటే మంచి వాసన రావడానికి ఏంటంటే అవి 15, 20 రూపీస్ అనమాట. అవి కూడా తీసుకున్నానండి. నాకైతే ఈ పోపుల డబ్బా అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. 6 అయితే వచ్చాయండి. చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి ఇక్కడైతే. ఇంకా స్పూన్స్ కానివ్వండి, లేనిదంటూ ఉండదండి, ప్రతిదీ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడైతే స్పూన్స్ ఇవన్నీ చూస్తున్నాండి. ఫోర్క్ స్పూన్స్ అయితే మాకు లేవన్నమాట, ఉన్నాయి కానీ పోయాయండి, ఎక్కడో మిస్ అయ్యాయి, అందుకని చెప్పి నేను తీసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే ఉల్లిపాయల డబ్బా అండి, చాట, ఇంక ఇవన్నీ అయితే తీసుకుంటున్నాను అనమాట నేనైతే. ఇంకా ఉల్లిపాయల డబ్బా కూడా తీసుకుంటున్నానండి. బుట్ట అనమాట. ఉల్లిపాయల బుట్ట అయితే మాకు ఉందండి, చిన్న బుట్ట అనమాట. అందుకని చెప్పి నేను పెద్ద బుట్ట అయితే తీసుకుంటున్నాను. చాట అండి, కసువు ఎత్తే చాట కూడా తీసుకుంటున్నాను అనమాట. ఉన్నాయండి, విరిగిపోయాయి అనమాట. ఇక్కడైతే బ్యాగ్స్ ఉన్నాయి కదండి, లంచ్ బ్యాగ్స్ అనమాట. ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి, అలా బయటికి వెళ్ళే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అది 80 రూపీస్ అంటండి, రీజనబుల్ అనమాట. ఇక్కడ నేనైతే ఇంక ఇవన్నీ చూస్తున్నాండి. సోప్ బాక్స్ కానివ్వండి, ఇంకా ప్రతిదీ అనమాట. 10 రూపాయలేనండి డబ్బా వచ్చి. ఇంకా చిన్న చిన్న డబ్బాలండి, క్యారేజ్ ఐటమ్స్ కానివ్వండి, స్టీల్ ఐటమ్స్ అన్నీ అమ్ముతారనమాట. కడాయిలు చాలా బాగా అయితే ఉన్నాయండి ఇక్కడైతే. ఇంకా లోపల బయట అనమాట చెప్పులు కూడా ఉంటాయండి. ఆ చెప్పులు అయితే నేను షూట్ చేయలేదు, మర్చిపోయాను అనమాట. ఇంకో రూమ్ అనమాట అదైతే. ఇక్కడైతే ఇంకా ఫైనల్గా అయితే అయిపోయిందనమాట నేను తీసుకున్నవి అయితే. ఇక్కడ బిల్ అయితే వేస్తున్నారండి. ఇంకా బిల్ అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. లేట్ అయిందండి. మామూలుగా పగల అట్లా వస్తే మాత్రం చాలామంది వస్తారండి, ఫుల్ అనమాట. ఎప్పుడు రష్గానే ఉంటుందండి, చాలామంది వస్తారనమాట. ఎప్పుడు స్టాక్ ఉండవండి ఇక్కడ. నేను ఏమేమి తీసుకున్నాను ఇంటికి వెళ్ళినాకైతే మీకు షేర్ చేస్తానండి. ఇంక ఇక్కడైతే వెళ్ళే దారిలో పచ్చళ్ళు ఉన్నాయన్నమాట. పచ్చళ్ళు అయితే చాలా బాగుంటాయండి, ఇంట్లోనే ప్రిపేర్ చేస్తారనమాట. బయట షాపుల్లో కంటే ఈ పచ్చళ్ళే హోమ్ మేడ్ పచ్చళ్ళు అనమాట, చాలా బాగుంటాయండి. పోయిన నెల కూడా మేము 2 డబ్బాలు అయితే తీసుకున్నాము. 100కి వచ్చి 2 డబ్బాలు అనమాట. అయిపోయాయండి ఆ 2. ఇప్పుడైతే మ్యాంగో టమాటా అయితే తీసుకున్నాను అనమాట. అన్ని పచ్చళ్ళు అయితే ఉన్నాయండి. ఇంకెందుకులే ములక్కాయ, క్యారెట్, చికెను అన్నీ అనమాట. అన్ని ఈ పచ్చళ్ళు లేదనకూడదండి, అన్ని పచ్చళ్ళు ఉన్నాయన్నమాట. టేస్ట్ పరంగా అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడైతే లవంగాలు, చెక్క వీటన్నిటి కోసం అయితే ఇంక ఈ షాప్కి అయితే వచ్చామన్నమాట. ఏంటంటే మేము విడిగానే తీసుకుంటామండి. డబ్బా అయితే కొనుక్కున్నాను కదా, పోపుల డబ్బా, దాంట్లో వేసి పెట్టుకోవాలని చెప్పి తీసుకున్నాం అనమాట. చూసారా ఎంత లైటింగ్ అంతా చాలా బాగుందండి. కానీ సరిగ్గా ఫోకస్ అవ్వలేదన్నమాట, క్యాప్చర్ చేయలేదండి వీడియో అయితే.
మాకైతే బండి ఏం లేదండి, నడుచుకుంటానే వెళ్తామన్నమాట. ఇంకెందుకంటే కొంచెం వాకింగ్ అయినట్టు ఉంటుందని చెప్పి ఇక్కడ స్వీట్స్ ఇంకా అన్నీ ఉంటాయండి. నేనైతే కొంచెం తగ్గించాను అనమాట, మరీ వెయిట్ వస్తానేమో అని చెప్పి. ఇక్కడ అయితే లైటింగ్ కొంచెం తక్కువగా ఉందండి. ఇక్కడైతే కూరగాయలు ఇంకా అన్నీ ఉంటాయి అన్నమాట. మాకు దగ్గరలోనండి, అంటే మేము ఉండేది మండలంలో అన్నమాట. ఇది వచ్చేసి ఒంగోలులో ఉంటుందండి, ఒంగోలులోని ఒక మండలం అన్నమాట. నేనైతే 10 రూపీస్ బజార్కి ఏంటంటే ప్రతి నెల వెళ్తానండి. ఈ నెల వెళ్ళలేదు అనకూడదు అనమాట. వెళ్ళినప్పుడల్లా 100కి అట్లా తీసుకొస్తాను తప్ప ఇంకెక్కువ అయితే తెచ్చుకోనండి. ఇప్పుడైతే కొంచెం ఎక్స్ట్రానే తీసుకొచ్చాను అనమాట. ఇంకా అక్కడైతే మేమేంటంటే పగలైతే రామండి, అంటే ఎండ ఉంటుందని చెప్పి ఎప్పుడైనా సరే ఈవినింగే వస్తామన్నమాట. ఇక్కడైతే షాపులన్నీ ఉంటాయండి. ట్రెండు, రిలయన్స్ మార్ట్, ఆ మార్ట్కి వెళ్ళి కొన్ని ఆయిల్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. ఆ వీడియో కూడా త్వరలోనే వస్తుందండి. ఇంక ఈ లోపు అయితే ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట, అన్నం తినేసి. ఇప్పుడైతే కొన్ని ఐటమ్ నేను ఏమేమి ఐటమ్స్ తీసుకున్నాను అవి అయితే చూపిస్తున్నానండి. ఇదైతే టబ్ అనమాట. మనం కూరగాయలు అట్లా కడుక్కోవడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. తర్వాత అయితే ఇక చాట్ అయితే ఇది నెయిల్ పాలిష్ అండి. ఇది 10 రూపీస్ అనమాట. ఇది కూడా ఒకటి తీసుకున్నానండి, ఎందుకంటే రెడ్ కలర్ అనమాట. పింక్ కలర్ది ఒకటి లిప్ బామ్ లాగా తీసుకున్నానండి, లిప్స్టిక్ అనమాట. ఇదైతే చాలా సింపుల్గా ఉంటుందండి, ఎప్పుడైనా వీడియో చేయడానికి అయితే బాగుంటుంది అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది కూడా 10 రూపీసేనండి. ఇంకా ఇవేంటంటే కుచ్చులు పిన్లు అనమాట, అవి కూడా 10 రూపీసేనండి. 3 వస్తాయి అనమాట. ఈ చాట ఒకటి తీసుకున్నానండి, 10 రూపీసేనండి. ఇంకా తర్వాత అయితే ఈ బుట్ట ఉంది కదండి, ఉల్లిపాయల బుట్ట, ఇది కూడా 10 రూపీస్ అనమాట. అన్నీ అయితే చాలా తక్కువ రేటేనండి. ఈ షాప్లోనే మనకు 10 రూపాయలకు వస్తున్నాయి కదండి. అదే ఈ ఐటమ్స్ బయట కొనాలంటే మనకి ఎక్కువ రేటు ఉంటుంది అనమాట. కొన్ని ఐటమ్స్ అయితే చాలా ఎక్కువ రేటు ఉంటాయండి. ఇక్కడైతే పోపుల డబ్బా అయితే తీసుకున్నాను అనమాట. మనం తాలింపు వేసుకునేటప్పుడు ఏంటంటే ఇంకా అన్ని రకాల పప్పులు వేసుకోవచ్చు, ఒకే చోట ఉంటాయని చెప్పి ఈ డబ్బా అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చి 70 రూపీస్ అండి. చాలా పెద్దదనమాట, చాలా బాగా హెల్ప్ అవుతుందండి ఇదైతే. ఇంకా తర్వాత అయితే బాత్రూమ్స్లో మంచి స్మెల్ రావడానికి ఏంటంటే ఇవి రెండు అయితే తీసుకున్నానండి. వీటిని ఏమంటారు నాకు గుర్తు రావట్లేదు అనమాట. ఇవి కూడా 10 రూపీసేనండి, రెండు తీసుకున్నాను అనమాట. ఆ 2 మంత్స్ వరకు అయితే మనకు వస్తాయండి, అందుకని చెప్పి రెండే తీసుకున్నాను. నేనైతే పక్క పిన్నులు అయితే తీసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే స్పూన్స్ అయితే తీసుకున్నానండి, ఫోర్క్ స్పూన్స్ అనమాట. 10 రూపాయలకైతే 3 వచ్చాయండి, చాలా బాగున్నాయి అనమాట. ఇంకా నేనైతే ప్రతి నెల ఇలా ఇక్కడే తీసుకుంటానండి. మన ఇంట్లోకి అయితే అవసరమైన వస్తువులన్నీ దొరుకుతాయి అనమాట. ఇక్కడ దొరకందంటూ ఏమి ఉండదండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఐటమ్ ఏంటంటే కర్టన్స్ కట్టడానికి అయితే స్ప్రింగ్స్ అయితే తీసుకున్నానండి. ఒక 4 తీసుకున్నాను అనమాట. ఒక్కొక్కటి అయితే 10 రూపీసేనండి. ఎందుకంటే మాకు పైపులు అయితే లేవన్నమాట. కర్టన్స్ అయితే కొన్ని చోట్ల కట్టలేదండి, అందుకని చెప్పి తీసుకున్నమాట. చాలా బాగా యూజ్ అవుతాయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతటితో అయితే ఎండ్ అవుతుందండి.